Viewers, welcome back to my channel. ఒక మంచి హెల్దీ టిఫిన్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు రైస్తో వేసుకునే, రవ్వతో వేసుకునే ఇడ్లీలు దోశలే కాకుండా కొద్దిగా రైస్ తగ్గించేసుకుంటూ ఎప్పటికెప్పుడు మిల్లెట్స్ యూస్ చేస్తూ ఉంటే హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఒకరోజు ఇడ్లీ ఒకరోజు దోశ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా దాంట్లోకి యూస్ చేసుకునే కారం చట్నీ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా అయితే చూపించేస్తాను. అందుకొరకైతే ఇక్కడ నేను కోడో మిల్లెట్ అయితే తీసుకున్నాను. మిల్లెట్స్లో చాలా రకాలు ఉంటాయి కదా, మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసేసుకొని వీటిని నీట్గా వాష్ చేసేసుకొని ఒక త్రీ టైమ్స్ నీట్ వాటర్ పోసేసి అయితే minimum eight to twelve hours అయితే సోక్ చేసేసుకోవాలి. అదేవిధంగా వన్ అండ్ హాఫ్ మిల్లెట్స్ తీసుకుంటే హాఫ్ కప్ వచ్చేసి మినప్పప్పు తీసుకున్నాను. పొట్టు మినప్పప్పు తీసుకోవాలి. మనం ఎప్పుడైనా హెల్తీగా ప్రిఫర్ చేస్తున్నామంటే పాలిష్ చేసినవి కాకోకుండా ఈ విధంగా పొట్టుతో ఉన్నవైతే తీసేసుకోవాలి. ఇవి సోక్ చేసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకోసం అని చెప్పేసి మనము మా నైట్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే మార్నింగే నానబెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. మిల్లెట్స్ ఒకసారి గ్రైండ్ చేసేసుకొని అదేవిధంగా మినప్పప్పు ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని రెండింటిని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. అందరూ మిల్లెట్స్ తినడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్క రోజు ఒకలాగా డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మిల్లెట్స్ కూడా చాలా ఈజీగా హెల్తీగా హ్యాపీగా అయితే తినేసేయచ్చు. అదేవిధంగా హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మోస్ట్లీ మన లైఫ్ స్టైల్ అనేది వైట్ రైస్కి అడిక్ట్ అయిపోయింది. ఈ దోశ చేసుకుంటే వైట్ రైస్తోనే చేసుకోవాలి, ఇడ్లీ చేసుకుంటే ఇడ్లీ రవ్వతోనే చేసేసుకోవాలి అనేలాగా మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయాయి. దాని నుంచి మనం కొద్ది బయటపడి మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకోవడం అలవాటు పడ్డామనుకోండి, ఎంతో బాగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా కానీ చేసుకునే విధానం బట్టి ఉంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి బ్యాటర్ ఓవర్ నైట్ అయితే ఫర్మెంట్ చేసేసాను. ఫర్మెంట్ చేసేసిన తర్వాత మార్నింగ్కి మంచిగా అయితే ఫర్మెంట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మనకి ఎప్పుడైనా ఇడ్లీలు బాగా పొంగాలి అంటే నైట్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు దాన్ని బాగా ఓపిక ఉన్నంతసేపు బాగా కలపాలి చేతితోని. కలిపినప్పుడు అది ఆటోమేటిక్గా నైట్ అనేది మంచిగా ఫర్మెంట్ అయిపోయి మార్నింగ్ వచ్చేసి మంచిగా అయితే ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ రెడ్ కారం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అందుకోసం అయితే ఆనియన్స్, వెల్లుల్లి, జీలకర్ర, tomato, salt, red chillies, soak చేసుకున్నటువంటి రెడ్ చిల్లీస్ వేసేసి బాగా గ్రైండ్ చేసేసుకొని వాటికి పోపు అయితే కొద్దిగా ఆయిల్, కొద్ది మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి అయితే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ను దాంట్లోకి వేసేసి కాసేపు బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి. ఎప్పుడు ఈ మిల్లెట్స్తో దోశలు ఇవాళ ఇలాంటివి ఏమన్నా వేసుకున్నా కానీ ఇలా రెడ్ కారం చట్నీ కానీ దాని మీదకి స్ప్రెడ్డింగ్ చేసుకోవడానికి ఆలు కుర్మా కానీ ఇలాంటివి ఏమైనా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ మనము సాక్రిఫైస్ చేస్తున్నాం టేస్ట్ విషయంలో అనే ఇదైతే ఉండదు. ఈ విధంగా రెడ్ కారం చట్నీతో ఇడ్లీ అయితే వేడి వేడిగా కొద్ది గీ వే గీ వేసేసుకొని పల్లి చట్నీ కూడా ఉంటే పల్లి చట్నీ వేసేసుకొని తిన్నామనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. అదే బ్యాటర్తో ఇక్కడ దోశ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా దోశ స్ప్రెడ్ చేసేసుకొని కొద్ది గీ వేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి రెడ్ కారం వేసేసుకొని దాన్ని కూడా కొద్ది స్ప్రెడ్ చేసేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకు కావాలంటే ఆలు కుర్మా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, లేకపోతే చీజ్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పన్నీర్ యాడ్ చేసేసుకోవచ్చు. మనకి ఏది ఉంటే అది యాడ్ చేసేసుకొని ఈ విధంగా హ్యాపీగా మిల్లెట్స్తో అయితే డిన్నర్ కానీ లేకపోతే లంచ్ కానీ మార్నింగ్ టిఫిన్ కానీ ఏదైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.